హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే చాలా రోజుల తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇన్ని రోజుల నుంచి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అక్క అని అయితే అడుగుతున్నారు. అంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఏ షార్ట్ పెట్టినా కూడా వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి. ఒక్కొక్కరు ఎంత కష్టపడ్డా వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. మీకేమో సబ్స్క్రైబర్స్ ఉండి వ్యూస్ వస్తున్నా కూడా మీరు ఎందుకు ఆపేశారు ఛానల్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఛానల్ ఆపేయడానికి కారణం అంటూ ఏమీ లేదని, బ్యాడ్ కామెంట్స్కి భయపడుతున్నారా అని చెప్పి అంటున్నారు. మనం పెట్టే వీడియో బ్యాడ్ కామెంట్స్ వస్తాయని అనిపిస్తే నేను ముందు అసలు పెట్టనే పెట్టను. ఒకవేళ అనిపించి ఏదైనా ఒక్క కామెంట్ బ్యాడ్గా అనిపించినా కూడా ఆ వీడియోనే డిలీట్ చేసేస్తాను. భయపడి అని కాదు, కామెంట్స్కి భయపడి కాదు, కానీ అసలు కామెంట్స్ రాకుండానే ప్రయత్నం చేస్తూ ఉంటాను నేను. దాదాపుగా నేను పెట్టే ప్రతి వీడియోలో ఎలాంటి బ్యాడ్ కామెంటు రాలేదు ఇంతవరకు. అలా రాకుండానే పెడతాను నేను జాగ్రత్త పడి. సో మీరు అందుకోసమే చేయట్లేదేమో వీడియోస్ అని అంటే అడుగుతున్నారు. ఈ మా ఫ్రిడ్జ్లో అయితే అక్కడ మంచు శివలింగాలన్నీ మా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయండి. ఎక్కడో ఉండాల్సిన శివలింగాలన్నీ మా ఇంట్లోనే వచ్చి ఉన్నందుకు మాకైతే ఫ్రిడ్జ్ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 5, 6, 6కి ఎక్కువనే ఉన్నాయండి. చిన్న చిన్నవి ఒక 2, 4 ఒక పెద్దవి, 6 ఇంకొకటి అటు సైడ్ ఉన్నది. 6, 7 శివలింగాలు అయితే మా ఫ్రిడ్జ్లో ఇలా రావడం చూసి భలేగా అనిపించింది. అన్నీ శివలింగంలాగా అదే ఆకృతిలో వచ్చాయి. సో బయటికి తీసి అభిషేకం చేద్దామని చూశాను, కానీ అది రాలేదండి తీస్తే అసలే. వాటిని ఏం చేస్తావే అని చెప్పి అని అన్నాడు. యా, శివయ్య ఆకృతిలో ఉంది కదా, అభిషేకం చేద్దామని ట్రై చేస్తే తీస్తే రావట్లేదు. ఇంకా కాసేపు చూసి వదిలేసాను అనమాట. సో వీడియోస్ చేయడానికి చేయకపోవడానికి అయితే కారణం అయితే అది కాదండి. యాక్చువల్గా కారణం ఏంటంటే నాకు మా బాబు హాస్టల్ నుంచి వచ్చాడు కదా, summer March first year exams అయిపోయిన తర్వాత వచ్చాడు. సో ఫోన్ అయితే పిల్లలు ఇంట్లో ఉంటే మమ్మీల ఫోను ఎట్టి పరిస్థితుల్లోనూ మమ్మీల దగ్గర ఉండదు, ఖచ్చితంగా పిల్లల దగ్గరే ఉంటుంది. ఇంకా బాబు హాస్టల్ నుంచి వచ్చాడు కాబట్టి ఎప్పుడూ మా బాబు దగ్గరనే ఉండేది ఫోను. అసలు వీడియోస్ తీయడానికి అవకాశం లేకుండే. వీడియోస్ తీయడానికి, ఎడిట్ చేయడానికి ఎప్పుడు మనకి ఫోను పక్కన ఉంటేనే కదా కరెక్ట్గా మనం చేసే పనిని తీసుకొని ఒక షార్ట్ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఆ ముక్కలు ముక్కలుగా తీసిన దాన్నంతా ఎడిట్ చేసి అప్లోడ్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. సో ఫోన్ నా దగ్గర లేకపోవడమే నేను ఇన్ని రోజులు వీడియోస్ చేయకపోవడానికి కారణం అండి. ఇంకా వేరే ఏ కారణము లేదు. నేను ఓన్లీ ఫోన్ చేతిలో లేకపోవడం మూలానే వీడియోస్ తీయట్లేదు. ఇప్పుడు ఫోన్ నా చేతికి వచ్చింది, ఎందుకంటే బాబు మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఫోన్ నా చేతికి వచ్చింది. ఇక మీదట రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. బ్యాడ్ కామెంట్స్కి భయపడి మాత్రం వీడియోస్ తీయకుండా ఉండట్లేదు నేను. ఒక ఛానల్ ఒకటి ఏదైనా మనం యూట్యూబ్ అయినా ఏదైనా కూడా ఒక ఇండస్ట్రీ లాంటిది. ఈ యూట్యూబ్ అయినా కూడా చిన్న ఇండస్ట్రీ లాంటిది. బుల్లితెర వెండితెర ఎలాగో ఇది కూడా ఒక ఇండస్ట్రీ లాంటిదే. ఇందులోకి వచ్చాక బ్యాడ్ కామెంట్స్ గురించి ఆలోచించడం అట్లాంటివి ఏమీ ఉండవు. అయినా మనం చేసే వాటిని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని అప్లోడ్ చేస్తాం కాబట్టి బ్యాడ్ కామెంట్స్ గురించి రాకుండానే జాగ్రత్త పడతాం. ఇంకా కామెంట్స్ను ఎప్పుడు బ్యాడ్గా పెట్టడానికి ఎదురు చూసే వాళ్ళు ఖచ్చితంగా అదే పెట్టడానికి రెడీగా ఉంటారు. ఇంకా వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అంత ఓవర్ థింకింగ్ చేసే అంత టైం కూడా లేదు. ఫస్ట్ రెగ్యులర్గా పని ఉంటూనే ఉంటుంది కదా, లేడీస్ అన్నాక నాన్ స్టాప్గా ఏదో ఒక పని ఉంటుంది. ఈ పనులన్నీ చేసిన తర్వాత ఇంకా వాటి గురించి ఆలోచించే అంత టైం లేదు. కానీ ఓన్లీ ఫోన్ నా దగ్గర లేకపోవడం వల్లే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇక మీద రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. మళ్ళీ మా బాబుకి హాలిడేస్ వచ్చేంత వరకు రెగ్యులర్గా రోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను తప్పకుండా. నిత్య పూజ విధానం ఒక్కసారి చెప్పండి అక్క, మీరు రెగ్యులర్గా దీపారాధన చేస్తున్నారు కదా అని అడుగుతున్నారు కదా. తప్పకుండా నెక్స్ట్ వీడియో నేను నిత్యం దీపారాధన ఎలా చేసుకుంటాను అనేది అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ తీయకపోవడానికి కారణం మాత్రం అంతే, ఇంకా వేరే ఏమీ లేదు. నాకు నచ్చిన పని నేను ఖచ్చితంగా చేస్తాను, ఎవరేమన్నా కూడా. సో అంతకుమించి వేరే కారణం ఏం లేదు. ఇంకా తప్పకుండా నెక్స్ట్ వీడియో అయితే నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలి, కోర్స్ నేను చేసుకున్నట్టే అందరూ చేసుకోవాలని లేదు, నేను చేసుకునే విధానం మాత్రం తప్పకుండా అప్లోడ్ చేస్తాను. Thanks for watching.